నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల తొంభై ఆరు. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. తేలుకు విషం కొండిలో ఉంటుంది, దుర్మార్గునికి నిలువెల్లా విషమే. ఉండు తేలుకు విషమంత కొండిలోనే, ఉండు దుస్తుకు నిలువెల్ల ఉండు విషము. అనుభవాత్మక సత్యంబు ననుచుదలచి దూరముగ నుండు ఏ మేలు దుర్జనునికి. దూరముగ నుండు ఏ మేలు దుర్జనునికి.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.